హాయ్ అండి, ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి 250 meters to 300 meters Vijetha super మార్కెట్కి దగ్గరలో మనకి ఒక బ్రాండెడ్ మెన్స్ వేర్ అమ్మే షాపు సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే సేల్ ఇది వీళ్ళకి జూలై 15th వరకు ఉంటుంది ఇక్కడ. సో తర్వాత తీసేస్తున్నారు. ఎవరైనా business పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంది. ఒక 850, 860 SFT square bit నీట్గా ఉంది, బాగుంది. ఏదైనా మెన్స్ వేర్ స్టోర్ కానీ లేదంటే ఏదైనా స్టోర్ పెట్టుకోవచ్చు. dresses కి, sarees కి, ఫుట్వేర్ ఏదైనా మీరు ఫ్యాషన్ బ్రాండ్ పెట్టుకోవాలన్నా ఏరియా బాగుంది. అదే కాకుండా మీకు అన్నీ కూడా బ్రాండెడ్ కాపీ బ్రాండ్స్ ఇవన్నీ కూడా సేల్లో ఉన్నాయి. ఏదైనా ఎంఆర్పి మీద 50% డిస్కౌంట్ అండి. 15 రోజులు ఇక్కడ షాప్ ఓపెనింగ్లో ఉంటుంది కాబట్టి ఈ లోపల మీరు విజిట్ చేసి S, M, L, XL, XXL size దాకా మెన్స్కి casual shirts and formal shirts, T shirts ఇలా అన్నీ ఉన్నాయి. టీ షర్ట్స్, హుడీస్, లేడీస్కి kurthis, sarees కొన్ని ఉన్నాయి, 3 పీస్ dresses ఉన్నాయి. జెంట్స్కి జీన్స్ ప్యాంట్లు, formal pants, night wear, shorts ఇలా అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. కంప్లీట్లీ మంచి మంచి బ్రాండ్స్. ఇప్పుడు ఇది చూడండి, ఇది 5-6 వేల షర్ట్ కూడా మనకి టామీ హిల్ఫిగర్ది మనకి చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. షాప్ ఇంకా క్లోజ్ చేసి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో మేనేజ్ చేయలేకపోవడం వల్ల ఇస్తున్నారు. మంచి లొకేషన్, మంచి స్పాట్. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే business పెట్టుకునే వాళ్ళు కానీ విజిట్ అవ్వండి. ఇలా ఇవన్నీ ఆఫర్లలో తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా విజిట్ అవ్వండి. Thank you for watching.